తాజా అంశాన్ని చూస్తున్నాం. చెరువుల్లో కట్టడాలకు ఎఫ్టీఎల్లో అనుమతులిచ్చిన ఆరుగురు అధికారులపై పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ని అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, చెరువుల్లో కట్టడాలకు ఎఫ్టీఎల్లో అనుమతులిచ్చిన ఆరుగురు అధికారులపై కేసులకు సంబంధించిన సమాచారం ఏంటి?
చెరువుల్లో తర్వాత బఫర్ జోన్ ఎఫ్టీఎల్ సంబంధించి కూడా అక్రమ నిర్మాణాల పైన కూడా హైడ్రా కొద్ది రోజుల నుంచి కూడా ఉక్కుపాదం మోపిన సంగతి తెలిసింది. అయితే దీనిలో భాగంగానే చెరువులు తర్వాత బఫర్ జోన్ లో అక్రమ నిర్మాణాలకు అనుమతించిన అధికారులపై కూడా హైడ్రా చర్యలు తీసుకుంటుందని చెప్పి కూడా గతంలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ అయితే వెల్లడించిన సంగతి తెలిసింది. అయితే ఈ రోజు ముఖ్యంగా ఆరుగురు అధికారులపై సైబరాబాద్ ఈఓడబ్ల్యూ పోలీసులు కేసు నమోదు చేశారు. దాంట్లో వివిధ భాగాలకు సంబంధించి వివిధ విభాగాలకు సంబంధించి కూడా అధికారులు దీంట్లో ఉన్నారని చెప్పి కూడా వాళ్ళైతే పోలీసులు వెల్లడించడం జరిగింది. మొదటగా నిజాంపేట మున్సిపల్ కమిషనర్ గా పనిచేస్తున్న రామకృష్ణ, తర్వాత చందానగర్ జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ పై అంటే గతంలో వీళ్ళంతా హైడ్రా ఎక్కడైతే అక్రమ నిర్మాణాలకు సంబంధించి కూడా ఎక్కడైతే అనుమతులు ఇవ్వడం జరిగిందో దాని ఆధారంగానే ఈఓడబ్ల్యూకి ఫిర్యాదు చేయడం, తర్వాత సైబరాబాద్ సిపికి ఏవి రంగనాథ్ హైడ్రా అధికారులకు సంబంధించి కూడా ఫిర్యాదు చేయడంతో కూడా దాని ఆధారంగా వీళ్ళపై కూడా కేసులు అయితే నమోదు చేసినట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఆరుగురిపై అయితే కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. వారి వారికి సంబంధించి కాకుండా ఇంకా కేవలం హైదరాబాద్ హైదరాబాద్ పరిసర ప్రాంతాలకు సంబంధించి కేవలం సైబరాబాద్ మాత్రమే ఆ పోలీసులు ఈఓడబ్ల్యూ ఆధారంగా కూడా కేసులు అయితే నమోదు చేసి ప్రస్తుతం అయితే వారిపై కేసులు అయితే నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తుంది. మరొక పక్క ఇటు మరి హైదరాబాద్ రంగారెడ్డి హైదరాబాద్ తో పాటు ఇటు రాచకొండ కమిషనరేట్ సంబంధించి కూడా మరి అనుమతులు సంబంధించి ఏ విధంగా ఇచ్చారు అని దానిపైన కూడా ఇంకా ఆ దర్యాప్తులు మరి ఎలాంటి అంటే పోలీసులకు ఎలాంటి ఫిర్యాదు హైడ్రా కమిషనర్ సంబంధించి కూడా ఎలాంటి ఫిర్యాదు ఇస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఆరుగురిపై చర్యలు తీసుకోవడంతో పాటు తర్వాత మిగతా వారిపై కూడా చర్యలు తీసుకోవడానికి కూడా హైడ్రా కమిషనర్ అయితే సూచన మేరకు అయితే పోలీసులు అయితే కేసులు అయితే నమోదు చేసే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో అక్రమ కట్టడాలకు సంబంధించి ఇప్పటికే పలు పలు ప్రాంతాల్లో ఆ కూల్చివేత ప్రక్రియకు సంబంధించి కూడా కొనసాగుతున్నప్పటికీ కొందరు ఆ కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకోవడం, తర్వాత ఆ కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ స్టే సంబంధించి ఏవైతుందో దాన్ని నిలిపివేయడం కొన్ని అయితే చూసాం. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఆ పరిధిలో ఆ బఫర్ జోన్ లో కానీ ఎఫ్టీఎల్ పరిధిలో ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మేము కూల్చివేస్తామని చెప్పి కూడా హైడ్రా అయితే ఇప్పటికే వెల్లడించిన సంగతి తెలిసిందే. ఈ రోజు ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా ఒక పక్క కూల్చివేతలు కొనసాగుతున్నాయి, మరొక పక్క హైడ్రా కమిషనర్ సంబంధించి కూడా చెరువులను పరిశీలిస్తుండడంతో పాటు తర్వాత చెరువులకు సంబంధించి ఎక్కడెక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టారు, అక్రమ నిర్మాణాలకు సంబంధించి ఎవరు ఏంటిదని కూడా వివరాలు సేకరించి వారికి కొందరికి ఇప్పటికే నోటీసులు ఇచ్చినప్పటికీ మరికొంతమందికి నోటీసులు ఇవ్వకుండా కూడా ఆ గతంలో ఆ నోటీసులు ఇవ్వకుండా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆ కొన్ని కూల్చివేతలు అయితే ప్రక్రియ అయితే కొనసాగుతున్నాయి. మొత్తం నార్సింగ్ తర్వాత మైలార్దేవరపల్లి ఇటు ఇటు ఆ సంబంధించి కూడా మొన్న మొన్న చూసుకున్నట్లయితే రెండు రోజుల కింద చూసుకున్నట్లయితే ఎన్ ఎన్ కన్వర్షన్ సంబంధించి కూడా ఆ కూల్చివేత ప్రక్రియలు కూడా జరిగిన సంగతి. అయితే హైడ్రా సంబంధించి కూడా వేగవంతంగా ఒక పక్క కూల్చివేతల ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ మరొక పక్క అధికారులపై చర్యలు తీసుకో అధికారులపై కూడా కేసులు నమోదు చేస్తున్నారు కాబట్టి తర్వాత ఆ రోజుల తర్వాత ఇంకా మిగతా అధికారులకు సంబంధించి మరి ఏ విధంగా ఉండబోతుంది, తర్వాత వారిపై ఎలాంటి చర్యలు తీసుకోబోతారు అనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
ధన్యవాదాలు రమేష్.